ఈరోజు దాచేపల్లి ప్రాంతంలో దాదాపు ఒక గంట నుంచి గంటన్నర వర్షం బీభత్సంగా కురిసింది. రైతులు దాదాపు నలభై ఐదు రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు వర్షం కోసం. ఆకాశం వైపు, నేల తల్లి వైపు ఎదురు చూసి రైతులు విసుగు చెందినటువంటి ఈ సమయంలో వర్షపాతం నమోదవటం అనేది చాలా శుభపరిణామంగా భావిస్తున్నాము. పత్తి పంట వేయడానికి ఒక పది పదిహేను రోజులు లేట్ అయినప్పటికీ మిగిలిన పంటలు వేసుకోవడానికి సరిపడా వర్షపాతం నమోదైంది. అలానే సాగర్ ప్రాజెక్టు, శ్రీశైలం ప్రాజెక్టు నిండుతున్నాయి. ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వం కూడా ఆగస్టు ఫస్ట్ వారంలో నీటి విడుదల చేస్తామని చెప్పేసి వారు తీర్మానం చేయడం జరిగింది. ఈలోగా వరి నారుమళ్ళు పోసుకోవడానికి సమయం మించిపోకుండా ఈ వర్షపాతం అనేది చాలా సహకారం అందించింది. ఇప్పుడు వరి నారుమళ్ళు పోసుకునే రైతాంగం ప్రతి ఒక్కరూ ఈ వానీటికి కావచ్చు, కొద్దిపాటిగా ఉన్నటువంటి బోరు వసతుల వల్ల ప్రతి ఒక్క రైతు నారు పోసుకోవడానికి అవకాశం ఉంటుంది. వరి నాట్లు వేయడానికి లేటు కాకుండా సరైన సమయంలో ఈ వర్షపాతం నమోదవటం అనేది చాలా శుభపరిణామంగా మేము భావిస్తున్నాము. అలానే ఎండిపోతున్నటువంటి బోర్లు కావచ్చు, పొలాల్లో పంటలు కావచ్చు, ఎండాకాలం వేసినటువంటి పత్తి పంటలు కావచ్చు, మొత్తం గిడసబారి ఇబ్బంది పడే పరిస్థితిలో ఉన్నాయి. వాటన్నిటికీ ఇబ్బందులు తొలగించే విధంగా ఈ ప్రాంతంలో భూగర్భ జలం పెరిగే విధంగా వర్షపాతం బీభత్సంగా నమోదై పొలాల్లోంచి నీళ్లు పారుతూ రైతు కంట కన్నీరుకి బదులు ఆనంద బాష్పాలు కారే విధంగా ఈ రోజున ఈ వర్షపాతం నమోదైంది. మనస్ఫూర్తిగా వరుణ దేవుడు మా బాధలు విన్నాడో మా కష్టాలు విన్నాడో తెలియదు కానీ సరైన సమయంలో సరైన వర్షపాతం నమోదయ్యి ఈ ప్రాంత రైతాంగానికి కష్టాలు తీర్చినందుకు వరుణ దేవుడికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపు.